ఓం శ్రీ మాత్రే నమః. మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం, మన గ్రామాల్లో ప్రతి ఏటా లేదా ప్రతి 5 ఏళ్లకు ఒకసారి గ్రామదేవత ఉత్సవాలు చేస్తుంటారు. ఒక్కో ఊరికి ఒక్కో గ్రామదేవత ఉంటుంది. ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ, తలుపులమ్మ ఇలా చాలా అమ్మవార్ల పేర్లు మనం వింటూనే ఉంటాం. ఇంతకీ గ్రామదేవత అంటే ఏంటో తెలుసా? ఒక గ్రామాన్ని లేదా గ్రామస్తుల్ని, అక్కడున్న ప్రాణుల్ని అంటువ్యాధుల నుంచి రక్షిస్తూ, పంటల్ని పచ్చగా ఉండేలా చేస్తూ, గ్రామాన్ని భూత ప్రేతాల నుంచి రక్షిస్తూ, గ్రామ పొలిమేరలో కొలువై కాపు కాస్తూ ఉండే దేవతనే గ్రామదేవత అంటాం. గ్రామదేవతల పూజా విధానం తరతరాలుగా మనకి వస్తున్న గ్రామీణ సాంప్రదాయం. మనిషి తన నిత్య జీవితంలో లక్ష్య సాధన కోసం ఎన్నెన్నో ఒడిదుడుకులు చూస్తాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఇలా ఈ సృష్టికి మూలమైన అమ్మని గ్రహించి ఆ తల్లిని సంతృప్తి పరిచేందుకు ఎన్నో మార్గాలు కనిపెట్టాడు. అందులో ప్రార్థన, మంత్రతంత్రాలు, పవిత్రీకరణ, ఆత్మహింస, జంతు బలి అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే గ్రామాల్లో వెలిసిన స్త్రీ దేవతా రూపాల్ని అంటే గ్రామదేవతలకి వారి వారి గ్రామ పొలిమేరల్లో దేవాలయాలు ఏర్పాటు చేసేవారు. అయితే స్త్రీ రూపాన్ని పూజించడానికి దేవీ నవరాత్రుల్లో ఏ విజయవాడకో మధుర మీనాక్షి దేవాలయానికో ప్రతి ఏటా వెళ్ళాలంటే అందరికీ సాధ్యపడే పని కాదు. ఇలాంటి సమయాల్లో ఆ తల్లిని దర్శించుకోలేకపోయామనే నిరాశ ఉండకూడదు అనే ఈ దేవాలయాలు ప్రతి ఊర్లలో నిర్మించి dussehra లాంటి పండుగలు వచ్చేటప్పుడు సంబరాలు, ఉత్సవాలు చేస్తుంటారు. అయితే ఈ దేవతా ప్రతిష్ట వేదాల్లో బాగా ఆరితేరిన పండితుల చేత జరిపించబడుతుంది. ఎవరికి నిజమైన భక్తి ఉంటుందో, అర్చకునుగా ఉండే తీరిక, ఓపిక ఉంటాయో వారినే అర్చకులుగా అప్పట్లో నియమించేవారు. అందువల్ల ఆ అర్చకుల వంశీకులే ఈ బాధ్యతల్ని ఇప్పటికీ నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవతా విగ్రహ ప్రతిష్ట ఏదైతే ఉందో అది శాస్త్రీయంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలున్న యంత్రాలు సరైన ముహూర్తంలోనే వేయబడి ఉంటాయి. కాబట్టి గ్రామ దేవతలంతా శక్తి ఉన్న దేవతలే అవుతారు, భక్తుల కోరికలు తీర్చే దేవతలే అవుతారు. అందుకే ప్రతి ఏటా కొన్ని చోట్ల ప్రతి నెలలో లేదా ఆ తిథి నాడు ఉత్సవాలు, జాతరలు లేదా వారాల పండుగలు చేస్తుంటారు. ఈ సమయంలో ఊర్లో ఉన్న ముత్తైదువులంతా బిందెలతో పసుపు నీరు పట్టుకొని ఊరంతా తిరిగి అమ్మవారికి ఆ పసుపు నీటితో స్నానం చేయించి కొత్త దుస్తులు సమర్పిస్తుంటారు. అలా చేయడం వల్ల ఊరికి ఉండే అపవిత్రత కానీ అరిష్టాలు కానీ ఏమైనా ఉంటే తొలగిపోతాయని. ఈ విధంగానే Andhra pradesh లోని srikakulam జిల్లాలో Kotabommali అనే గ్రామంలోని గ్రామదేవతగా కొలవబడుతున్న Kotthammathalli ఆలయానికి ఈ ఏడు 100 ఏళ్ళు పూర్తవుతుంది. కోటబొమ్మాళిలో ప్రతి ఏటా Kotthammathalli ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతుంటాయి. ఈ ఆలయం గురించి చాలామందికి తెలియని విషయాలు కొన్ని మన సబ్స్క్రైబర్ ఒకరు నాతో పంచుకోవడం జరిగింది. నేను కూడా కిందటి సంవత్సరమే అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాను.
నేను చెప్పే విషయాలు మీకు ఉపయోగపడవచ్చని అనుకుంటున్నాను. Kotthammathalli ఆలయం అన్ని చోట్ల కనిపించేలా సాధారణంగా కట్టిన గుడి కాదు. ఇది అమ్మవారు స్వయంగా వెలిసిన చోటు. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనది. మీరు ఒక్కసారి అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి కోరికైనా తీర్చే కల్పవల్లి ఈ Kothammathalli. అయితే ఇక్కడ అమ్మవారు ఎలా వెలిసారో తెలుసుకునే సమయంలో నేను ఒక కథ తెలుసుకున్నాను. అది మీతో పంచుకుంటా. 1925లో Kotabommali గ్రామానికి చెందిన కమ్మకట్టు చిన్న అప్పలనాయుడు అనే వ్యక్తి దగ్గరలో జరిగే నారాయణ వలస సంతకి వెళ్ళి ఎద్దుల బండిలో తిరిగొస్తున్న సమయంలో అతనికి ఒక ముసలావిడ కనిపించింది. అతని బండి ఆపి Kotabommali వరకు దిగపెట్టమని అడిగి బండి ఎక్కి కూర్చుందంట. దాంతో వెంటనే బండిపై బరువు బాగా పెరిగినట్టుగా అనిపించినా అప్పలనాయుడు తన ప్రయాణాన్ని కొనసాగించారు. Kotabommali పొలిమేర రాగానే ఆవిడ బండి ఆపమని చెప్పి అక్కడున్న తోటల్లోకి వెళ్ళిపోతూ కొంత దూరం వెళ్ళి అదృశ్యమైంది. అది చూసిన అప్పలనాయుడికి ఆశ్చర్యంతో పాటు కొంత భయం కూడా కలిగి వేగం వేగంగా ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి అప్పలనాయుడు కలలో అదే పెద్దావిడ మళ్ళీ కనిపించి తాను పూసపాటి రాజులు కొలిచిన ఆదిశక్తిని అని, ఇక్కడి నుంచి తనని Kothammathalli అనే పేరుతో పూజించమని చెప్పింది. తాను వెలిసిన ప్రాంతాన్ని కూడా అమ్మవారు చూపించి పట్నాయకుని వెంకటేశ్వరరావు గారి తోటలో వేప చెట్టు, ఉసిరిక చెట్టు కలిసి ఉన్న ప్రాంతంలో గల ఒక పుట్ట ప్రాంతంలోని రాళ్లలోనే తన శక్తి నిక్షిప్తమై ఉంటుందని, ఆ రాళ్లనే తన స్వరూపంగా భావించి పూజించమని ఆదేశించింది. అలాగే ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య తరువాత వచ్చే గురువారం నాడు, అంటే నవరాత్రుల్లో వచ్చే మొదటి గురువారం నాడు జాతర జరిపించాలని చెప్పింది. మరుసటి రోజు తెల్లవారిన వెంటనే అప్పలనాయుడు అమ్మవారు కలలో చెప్పిన ఆనవాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళి ఆ స్థలాన్ని గుర్తించాడు. తన కలలో వచ్చింది సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి అని గ్రహించాడు. తన కుటుంబ సమేతంగా అక్కడ పూజలు జరిపించాడు. తరువాత కాలంలో ఆ గ్రామంలో శ్రీ Kothammathalli సంచరించడం చాలామంది చూస్తుండేవారట. తనని నమ్మిన వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఊరిని పచ్చగా ఉంచిన అమ్మవారి శక్తి మహిమలు తెలుసుకున్న Kotabommali గ్రామ ప్రజలు ఆమెను పూజించడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా అమ్మవారి మహిమలు చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తరించాయి. ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది భక్తులు వచ్చి అమ్మవారిని సేవించే స్థాయిలో ఉంది. కోరికలు తీర్చే కల్పవల్లిగా, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవంగా, ఎందరికో ఇలవేల్పుగా, ఆపదల్లో ఆదుకునే అమ్మగా శ్రీ Kothammathalli పూజలు అందుకుంటుంది. ఇక్కడ ప్రతి ఏటా ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. ప్రతి ఏటా జాతర సమయాల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి దాదాపు 1.5 లక్షల పైన జనం వస్తుంటారు.
వేడుకల కోసం 70 లక్షల దాకా డబ్బు ఖర్చు పెడుతుంటారు. పిల్లలకి పెద్దలకి రాష్ట్ర స్థాయి ఆటల పోటీలు నిర్వహిస్తుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు, పగటి వేషగాళ్ళు, అలాగే అద్భుతమైన లైటింగ్తో ఊరంతా వెలిగిపోయేలా చేస్తారు. ఉచిత దర్శనం, నాణ్యమైన ప్రసాదం ఉంటుంది. వైద్య శిబిరాలు, బస్సు సౌకర్యాలు కూడా కల్పిస్తారు. తాజాగా Andhra Pradesh రాష్ట్ర పండుగల్లో ఒకటిగా చోటు దక్కించుకుంది ఈ Kotthammathalli Jatara. అందులో ఈ సంవత్సరం శతవార్షికోత్సవం కావడంతో కోటి రూపాయల పైన ఖర్చు చేస్తున్నారని వార్త. కాబట్టి ఈ సంవత్సరం సెప్టెంబర్ 23 నుంచి 25 వరకు 3 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఈ 3 రోజులు కూడా వచ్చిన అందరి భక్తులకు అన్నదానం కూడా చేస్తారు. అన్ని సంవత్సరాల కంటే ఈ ఏడు మరింత ఘనంగా చేయబోతున్నారు. కాబట్టి మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళు వెళ్ళి దర్శించుకోండి. టెంపుల్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీలో ఎవరైనా ఆ దేవాలయానికి ముందే వెళ్ళుంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఈ టాపిక్ పైన కానీ మరే ఇతర టాపిక్ పైన కానీ ప్రశ్నలున్నా సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో అడగండి. తప్పకుండా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.